ఆత్మబంధువులందరికీ ప్రణామములు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి ఆత్మ ప్రణామములు. ఈరోజు సరైన ధ్యానం కోసం మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందామా? ఏది సరైన ధ్యానం? మనం స్థిర సుఖాసనంలో కూర్చుంటాము, హాయిగా కూర్చుంటాము, రెండు కళ్ళు మూసుకుంటాము, రెండు చేతుల్లో చేతులు పెట్టుకుంటాము, కాళ్ళు రెండు క్రాస్ చేసుకుంటాము, హాయిగా కూర్చుంటాము. అయితే ఈ కూర్చోవటం ద్వారా మనకి రెండు కళ్ళు ఎప్పుడైతే మూసుకున్నామో మన యొక్క శరీరం అంతర్గత చైతన్య యొక్క శక్తిని 80% మనం ఆదా చేసుకున్నవాడు అవుతాం. రెండు చేతులు కలుపుకోవటం వల్ల 10% ఆదా చేసుకున్నవాడు అవుతాం. రెండు కాళ్ళు క్రాస్ చేసుకోవటం వల్ల 10% ఆదా చేసుకోగలుగుతాం. అక్కడికి మనం ఏమి చేసినా చేయకపోయినా సుఖాసనంలో కూర్చున్నట్టయితే 100% మన శరీరానికి మనం విశ్రాంతినిస్తున్నాం. మొట్టమొదట విశ్రాంతి స్థితిని పొందడానికి అనుకూలమైనటువంటి మంచి ఆసనం స్థిర సుఖాసనం మనకి వివరించారు పితామహులు బ్రహ్మర్షి పత్రిజీ వారు. అయితే సరైన ధ్యానం అంటే ఇక్కడ మనం ధ్యానానికి అనేక విధాల పద్ధతులు మనం బయట ఉన్నాయి. కానీ మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్స్లో సరైన ధ్యానానికి మన బ్రహ్మర్షి పత్రిజీ వారి యొక్క సంకల్పం ద్వారా, ఆయన యొక్క లక్ష్యం ద్వారా మనకు ప్రసాదించినటువంటి ముఖ్యమైన పాయింట్స్ మనం 3 పాయింట్స్ మనం చెప్పుకుందాం. ఒకటి పూరక, రెండవది రేచక, మూడవది కుంభక. ఈ మూడింటిని పూరక, రేచక, కుంభక రహితమైనది మనం చేసేటువంటి ఈ శ్వాస మీద ధ్యాస సరైన ధ్యానము. పూరకం అంటే మన నాసికా రంధ్రం నుంచి ఎప్పుడు స్వేచ్ఛగా, హాయిగా, సుఖంగా లోపలికి వెళ్ళి బయటకు వచ్చేటువంటి యొక్క శ్వాసను ఉద్దేశపూర్వకంగా ఏమాత్రం పీల్చకుండా సహజమైన శ్వాసతో మనం శ్వాసమై ధ్యాస పెట్టి కూర్చోవడమే పూరకము. స్వయంగా తను వెళ్ళేటువంటి శ్వాసను గమనించడమే సరైన ధ్యానము. పూరకం అంటే ఉద్దేశపూర్వకంగా పీల్చింది, రహితము అది కాదు, ఉద్దేశపూర్వకంగా ఏమాత్రం పీల్చరాదు, అది పూరకం అంటే. సహజమైన శ్వాసను గమనించాలి. కుంభకము అంటే శ్వాస లోపలికి వెళ్ళిన తర్వాత మరలా దాన్ని ఏదో ఆలోచనతో ఆలోచిస్తూ ఈ శ్వాసను బయటకు వచ్చేటువంటి పరిస్థితిని అడ్డగించడం, కుంభించడం, అది కుంభకము. అది మనకి కూడదు అని చెప్పారు సార్.
రేచకము, సరే మళ్ళీ కుంభించినటువంటి శ్వాసను మరలా గిప్తులోకి వచ్చి వెంటనే బయటికి రిలీజ్ చేయటం అనేది రేచకము. ఎట్టి పరిస్థితుల్లోనూ పూరకము ఉద్దేశపూర్వకంగా పీల్చరాదు, లోపలికి వెళ్ళినటువంటి శ్వాసను బంధించరాదు, బంధించి ఉన్న శ్వాసను బయటికి నెట్టరాదు. అందుచేతనే పూరక రేచక కుంభక రహితమైనది ఈ శ్వాస మీద ధ్యాస. ప్రకృతి సహజ సిద్ధమైన స్వేచ్ఛాయుతమైనటువంటి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలను మనం హాయిగా గమనించినట్లయితే సరైన ధ్యానాన్ని మనం చేసిన వారం అవుతాం. సరైన ధ్యానము, సరైన విషమయ ప్రాణశక్తిని, సరైనటువంటి శాంతిని, సౌభాగ్యాన్ని మనం సత్యాన్ని మనం తెలుసుకున్న వారు అవుతాము. అందుకనే సార్ చెప్పింది ధ్యానము సర్వరోగ నివారణి, సర్వరోగాలు నివారించబడతాయి సరైన ధ్యానం చేస్తే. ధ్యానం సకల భోగకారిణి, అన్ని భోగాలు కూడా అనుభవించే స్థాయిలో ఆరోగ్యవంతుడిగా స్వేచ్ఛగా ఎంజాయ్ చేస్తూ ఆనందంగా ఈ భోగభాగ్యాలు తొలతోగాలంటే ధ్యానానికే ఒకదానికే ఈ అవకాశం మనకి వస్తుంది. మన అందరికీ కూడా అనుభవిస్తున్న వారము. ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని. ధ్యానం ఎంత అద్భుతమైన సత్యాలు తెలిస్తే ఈ దేహము శాశ్వతమైనది కాదు, ఆత్మ శాశ్వతమైనది అన్న విషయాన్ని మొట్టమొదట ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటాం. తదుపరి ఈ ఆత్మకు ఈ యొక్క శరీరానికి ఉన్నటువంటి సంబంధాలు మనకి ధ్యాన సాధన చేసి కొలిది ఎవరికి సాధన కొలిది వారికి అవి అందుతూ ఉంటుంటాయి. తదుపరి ఈ యొక్క శరీరానికి మనం ఏదైతే అద్భుతమైనటువంటి అమృతమైనటువంటి శాకాహారాన్ని మనం పరిశుద్ధమైనటువంటి పాత్ర పవిత్రతతో కూడినటువంటి పవిత్రమైన శాకాహారం లోపలికి ఇస్తున్నామో శరీరానికి ఎంతో ఆనందం, ఎంతో సౌఖ్యాన్ని ఇచ్చిన వారు అవుతాము. ఆ ఆనందాన్ని, ఆ సౌఖ్యాన్ని మళ్ళీ మన జీవితంలో మనకి తిరిగి మనకి విశ్వం నుంచి, ప్రకృతి నుంచి మనం పొందుతాము. అందుచేత మనకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనం చేసేటువంటి అపరాధాలను మనం తెలుసుకున్న వారు అవుతాం. మన శరీరానికి ఏదైతే అవసరమో, ఎప్పుడు అవసరమో, ఏది అవసరమో తెలుసుకుని దాన్ని చక్కగా ఆచరించడమే సత్యము. ఆ సత్యాన్ని మనం తెలుసుకుంటాం ధ్యానం ద్వారా. ఈ రకంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా భోగభాగ్యాలతో సత్యం తెలుసుకుని మనం ఎప్పుడు ఎల్లప్పుడూ జీవించాలంటే మన పితామహులు చెప్పినటువంటి శ్వాస మీద ధ్యాస అన్న ధ్యానాన్ని మనం చాలా శ్రద్ధగా అవలంబించి హాయిగా కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టి మనల్ని మనం ఉద్ధరించుకుందాం, మనం మనం ధన్యులవుదాం. గురువుగారి యొక్క ఆశయాన్ని, లక్ష్యాన్ని మనం ఎదరకు తీసుకెళ్ళి ఈ భూమండలం అంతా ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అయ్యేందుకు మనం తప్పనిసరిగా కృషి చేద్దాం. Thank you very much friends. ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి, కొత్త వారికి ఎంతో ఉపయోగపడుతుంది ఇది. లైక్ చేయండి NMCని, మనకి ఎంతో సేవ చేసి NMCని ఈ యొక్క సమాచారాన్ని మనకు బయటకు అందిస్తున్న NMC channel వారికి మనకి మన అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. My dear friends, మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుద్దాం. Hi, bye bye, thank you.